గిరిజన నాయకులు ఎందేటి సురేంద్ర జన్మదిన వేడుకలను ఇందుకూరుపేట మండలంలోని నరసాపురం గిరిజన కాలనీలో గిరిజన మహిళా నేత బూదూరు విజయమ్మ నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి శాలువాతో సురేంద్రను సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం విజయమ్మ మాట్లాడుతూ గిరిజనుల కోసం అహర్నిశలు పోరాడుతూ వారి బాగు కోసం పాటుపడుతున్న సురేంద్రకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గిరిజన నాయకులు సరోజనమ్మ, నాగయ్య, కోటేశ్వరరావు, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
బూదూరి విజయమ్మ, మాది నరసాపురం గ్రామం, ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లా. మా గ్రామంలో ఎందేటి సురేంద్ర గారు చిన్న చిన్న మాకు ఏ సమస్య వచ్చినా కానీ, ఆధార్ కార్డు కానీ, మాకు ఆర్థిక ఇబ్బందులు కానీ, ఏ సమస్య వచ్చినా కానీ మాకు మా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా మా గ్రామంలో మమ్మల్ని అందరినీ చూస్తూ ఉన్నాడు. ఈరోజు ఎందేటి సురేంద్ర గారి పుట్టినరోజుల సందర్భంగా మా గ్రామంలో మేము ఏదో చిన్న కార్యక్రమము మరి సురేంద్ర గారి కోసం మరి చేసాము, మా సంతోషం కోసము. మరి సురేంద్ర గారు మరి ఇంకా ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, మాకు కూడా ఎంతో సహాయంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా రాబోయే రోజులలో కూడా మాకు కానీ మా గ్రామానికి కానీ ఎన్నో మంచి పనులు చేయాలని నా తరపున, మా గ్రామంలో అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు.